Hi friends, welcome to our channel sreemathitejutho. మా Kerala trip second day vlog అండి ఇది. ఫస్ట్ డే మొత్తం మాకు జర్నీకే సరిపోయింది. మేము alleppyకి చేరుకునేసరికి ఫస్ట్ డే ఈవినింగ్ అయిపోయింది. సో నైట్ మొత్తం రెస్ట్ తీసుకొని మార్నింగ్ రెడీ అయ్యేసి బోట్ హౌస్కి వెళ్ళాము. మా boat house విశేషాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Kerala trip day one వ్లాగ్ని ఎవరైనా చూడకపోతే ప్లీజ్ అండి దాన్ని కూడా చూసేయండి. ఈ బోట్ హౌస్ని మేము స్టే చేసిన రిసార్ట్ ఓనరే మాట్లాడారండి. మనిషికి ట్వెల్వ్ హండ్రెడ్ అడిగారు, కానీ మేము మొత్తం సిక్స్ మెంబర్స్ ఉన్నాం కదా, సో సిక్స్ థౌజండ్కి ఫైనల్ చేసేసాము. నేనేమనుకున్నానంటే అబ్బా ముందుగానే మాట్లాడేసుకున్నాము, మనకి ఏం ఇబ్బంది ఉండదు అనుకున్నాను. అంటే అంతమంది జనాలు ఉంటారు, బోట్ హౌసులు చాలా తక్కువ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేశా అండి. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకా రకరకాల చాలా చాలా బాగున్నాయండి బోట్లు అయితే. అప్పుడు అనిపించింది, ఇచ్చి అక్కడ మాట్లాడుకోకుండా ఉండింటే ఇక్కడికి వచ్చి మనకు నచ్చిన బోట్ని సెలెక్ట్ చేసుకునే వాళ్ళం కదా అనిపించింది. ఇంకా తక్కువకి వచ్చేవారేమో అనిపించింది, ఎందుకంటే పోటీ చాలా ఉంటుంది కదా, సో తక్కువకి వస్తారనిపించింది. మీరు ఎప్పుడైనా alleppyకి వచ్చి ఇలా బోట్ హౌస్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మాత్రమే సెలెక్ట్ చేసుకోండి, ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా మా boat house జర్నీ స్టార్ట్ అయిపోయిందండి. నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నానండి. నేనే కాదులేండి, మా వాళ్ళందరూ కూడా ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు ఈ బోట్ జర్నీ కోసము. నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా చుట్టూ ఇంత వాటర్లో జర్నీ చేయడము. సో ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. మేము సెలెక్ట్ చేసుకున్న బోట్లో ఈజీగా ఎయిట్ మెంబర్స్ జర్నీ చేయొచ్చండి. ఫ్రంట్లో వచ్చేసి డబుల్ బెడ్ లాగా ఉంది, ఈజీగా పడుకోవచ్చు ఇద్దరు. వెనకాల వచ్చేసి సింగిల్ సింగిల్గా సిక్స్ చైర్స్ వేశారు. సో మాకైతే ఫ్రీగా ఉండిందండి. మేము ఎంజాయ్ చేయడానికి ఫుల్ డ్యాన్స్లు వేసాము, ఫుల్ ఎంజాయ్ చేసాము ఈ జర్నీని అయితే మేమందరము. మేము వెళ్తూ ఉంటే మాకు ఒక అంకుల్ కనిపించారు. ఆయన తీరిగ్గా కూర్చొని చేపలు పడుతున్నాడండి. టీవీలో తప్ప ఇలా చూడడం ఫస్ట్ టైం నేను. హాయ్ చెప్తుంటే తిరిగి హాయ్ చెప్తున్నారు. ఇక్కడ నేను యూట్యూబ్ కోసము షూట్ చేసుకుంటున్నానండి. నేను షూట్ చేస్తున్నాను, నువ్వు కనిపించాలి కదా అని చెప్పి నన్ను కూడా షూట్ చేశారు. ఇంకా ఇండ్లు అయితే బాబోయ్ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసాయండి. చుట్టూ మొత్తం గ్రీనరీ అండి, ఒక్కొక్క హౌస్ భలే ఉందండి. ఇక్కడ ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే దాదాపు మ్యాక్సిమం అన్ని ఇండ్లు ఇలా పెంకుటిళ్ళతోనే ఉన్నాయండి. స్లాబ్తో ఉండేవి అసలు చాలా తక్కువ ఉన్నాయి. రీజన్ ఏంటని అడిగితే కేరళలో వర్షాలు ఎక్కువ కదా, సో వర్షాలు పడినప్పుడల్లా వాటర్ నిలబడి స్లాబ్ దెబ్బతింటుంది అని చెప్పి ఇలా పెంకుటిల్లు వేసుకుంటారంట వాటర్ మొత్తం వెళ్ళిపోవడానికి. ఇంకా ఇది వచ్చేసి బోట్ జెట్టి అండి. మనకు బస్ స్టేషన్ ఎలాగో ఇక్కడ బోట్ జెట్టి అలాగా. ఇంకా టైం టెన్ అలా అయిపోయింది. మాకు ఆకలేసిందని చెప్తే మా బోటు డ్రైవర్ గారు ఇక్కడ ఒక రెస్టారెంట్కి తీసుకొచ్చారు. ఇంకా మేమందరము ఆకలి కాగలేక వాళ్ళు వచ్చి ఆర్డర్ తీసుకునే లోపు అక్కడ లేస్ ప్యాకెట్లు ఉంటే తీసుకొని తింటూ ఉన్నాము. ఇక ఆయన వచ్చి అక్కడ ఉండే లిస్టు ఏకరువు పెడుతున్నారండి. అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి, ఫిష్లు ఉన్నాయి, మీ ముందే ఫిష్ చేపిస్తాను, ఏవేవి ఉన్నాయో మీరే సెలెక్ట్ చేసుకుంది రండి అని చెప్పి వాళ్ళు స్టోర్ చేసుకునే ఫిష్ది ఫ్రిడ్జ్ ఉంటుంది కదా అక్కడికి తీసుకెళ్లారు మమ్మల్ని. కానీ మార్నింగ్ మార్నింగే కాబట్టి ఫిష్ తినడానికి మేమందరం ఎవరూ ఇష్టపడలేదండి. సో ఫిష్ క్యాన్సిల్ చేసేసుకున్నాము మేము.
ఇక టిఫిన్కి మేము కేరళ స్పెషల్ అయిన ఇడియప్పం ఆర్డర్ ఇచ్చాము. అది ఎలా ఉంటుందేమో మనకు తెలియదు కదా, సో అందుకని చెప్పి పరోటా కూడా ఆర్డర్ ఇచ్చాము. పరోటాలోకి మేము చికెన్ కర్రీ తీసుకున్నాము. కానీ మా వాళ్ళు అయితే ఇడియప్పంలోకి వేశారు. చికెన్ కర్రీ ఇడియప్పం ఆ కాంబినేషన్ అదుర్స్ అండి. చూడండి, ఫుల్గా కుమ్మేసాము అందరము. మేము ట్రావెల్ చేసే బోటు ఓపెన్గా ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం ఇల్లులాగే ఉంది. దీంట్లోనే కిచెన్ కూడా అవైలబుల్గా ఉంటుందంట. ఇక్కడ కనిపించే కొబ్బరి చెట్లకు అన్నిటికీ కుండలు కట్టున్నాయండి. ఎందుకు కుండలు కట్టారని అడిగితే మా డ్రైవర్ గారు వచ్చేసి కళ్ళు రెడీ అవుతుందండి, దాంట్లో చాలా బాగుంటుంది ఫ్రెష్గా, మిమ్మల్ని కళ్ళు దొరికే చోటికి తీసుకెళ్తాను, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందని చెప్పారు. నేనైతే తాటి కళ్ళు, ఈత కళ్ళు విన్నాను కానీ కొబ్బరి కళ్ళు వినడం ఫస్ట్ టైం అండి. ఇక్కడ ఈ అబ్బాయిలు వచ్చేసి చేపలు పడుతున్నారండి. వెరైటీగా పడుతున్నారు, ఏదో బాణంలాగా ఉంది. నాకైతే ఎట్లా పడతారో అర్థం కాలేదు. మా బోట్ జర్నీ వచ్చేసి ఫైవ్ అవర్స్ మొత్తము పల్లెల మీద తీసుకెళ్తారని చెప్పారండి. నేనైతే షాక్ అయ్యా. అంటే బోట్ జర్నీ అంటే ఓన్లీ వాటర్లోనే వెళ్ళడం అనుకున్నాను, కానీ అక్కడ పల్లెలు ఉంటాయి, ఇల్లులు ఉంటాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఇక్కడ ఇల్లు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ వీళ్ళు మాత్రం వరి లాంటి పెద్ద పెద్ద పంటలే పండిస్తున్నారండి. ఇంకా ఇది వచ్చేసి స్కూల్ అండి. లంచ్ టైం అయిపోయింది. సో పిల్లలందరూ ఫుడ్ తింటున్నారు. మనము లంచ్ టైం అంటే చెట్ల కింద కూర్చొని తింటాము, వీళ్ళు బోట్ల మీద కూర్చొని తింటున్నారు. అదే కేరళకి మనకు తేడానేమో అనిపించింది నాకైతే. ఇంకా మేమందరము లంచ్లోకి వచ్చేసి కేరళ వెజ్ థాలీ తిందామని ఫిక్స్ అయిపోయాము. సో అదే విషయం మా డ్రైవర్కి చెప్తే ఆయన తీసుకెళ్ళాడు ఒక హోటల్కి. కేరళలో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే మనలాగా పేపర్ ప్లేట్లలో పెట్టట్లేదండి వీళ్ళు. ప్రతి ఒక్క హోటల్లో ఇలా అరిటాకు పెట్టారు. ఇదైతే నాకు చాలా నచ్చింది. నాన్ వెజ్ థాలీ కూడా దొరుకుతుందంట, కానీ మేము వెజ్ థాలీనే కావాలని చెప్పాము. ఈ వెజ్ థాలీలోకి వచ్చి త్రీ కర్రీస్ పెట్టారు, అలాగే ఒక స్వీట్ పెట్టారండి. మామిడికాయ పచ్చడి, ఆలూ ఫ్రై, ముట్టికాయ ఫ్రై, ఏదో పైనాపిల్తో స్వీట్ పెట్టారు. వీటితో పాటు సాంబారు, రసము, మజ్జిగ పులుసు కూడా పెట్టారు. కర్రీస్ అన్ని చూసిన తర్వాత ఓకే ఓకే ఇంకే ముందలే తినొచ్చు అనుకున్నాము. కానీ వాళ్ళు రైస్ పెట్టేటప్పుడు దాన్ని చూడంగానే భయమేసిందండి. మనము బొరుగుల్ని వాటర్లో నానబెడితే ఎలా ఉబ్బుతాయో అలా ఉంది. మన సైడ్ దొరికే బియ్యం ఇక్కడ అస్సలు దొరకవండి. వెజ్ థాలీలోకి అయితే ఇలాంటి రైస్ ఉంది. అదే మనం బిర్యానీలు తీసుకుంటే దాంట్లోకి రైస్ మళ్ళీ వేరే వస్తుందండి. మేమైతే ఒక్క ముద్దైనా తింటామా లేదా అనుకున్నాం, కాకపోతే మేనేజ్ చేసేయచ్చండి, అంత బాగలేకుండా అయితే ఏం లేదు. మిగతా వంటలన్నీ మ్యాక్సిమం మనకు దగ్గర దగ్గరగానే ఉన్నాయండి. రసం అయితే సూపర్గా ఉండింది, నాకు చాలా బాగా నచ్చింది. అన్నం అంతా తిన్న తర్వాత ఫిష్ ఫ్రై తెచ్చిచ్చాడండి. అప్పుడెప్పుడో స్టార్టింగ్లో ఆర్డర్ ఇస్తే మా తినడం మొత్తం అయిపోయిన తర్వాత ఇచ్చాడు. కాకపోతే వేస్ట్ చేయలేం కదా, సో అలా ఎలాగోలా తినేసాము. ఇంకా చివరిలో కొబ్బరి బొండం ఆర్డర్ ఇచ్చారండి. ఒకరు వాటర్ తాగితే ఇంకా కొబ్బరి బొండం అందరూ కొట్టించుకుంటుంటే మేము కూడా కొట్టించుకొని ఇలా కొబ్బరి తిన్నాము. ఇంకా మా ముగ్గురు మునగాళ్ళని చూడండి ఎంత లెవెల్ కొడుతున్నారో కదా. పాపం అండి మా పిచ్చి బాబా, అటుపక్క ఒక నారదముని ఇటుపక్క ఒక నారదముని కూర్చోపెట్టుకొని ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసి మా చెల్లికి మా బావకి పుల్లలు పెడుతున్నారు. మా బావ మేము బోట్లో జర్నీ స్టార్ట్ చేయడానికి ముందు టిఫిన్ ఎక్కడైనా దొరుకుతుందేమో అని చూడ్డానికి వెళ్ళాడు.
ఏం దొరకలేదని చెప్పి వచ్చాడంట. కాకపోతే అక్కడ పరోటాలు టేస్ట్ చేశాడంట. ఆ విషయం మాకు చెప్పుకోకుండా వీళ్ళిద్దరికి చెప్పాడు. సో టైం చూసుకొని వీళ్ళిద్దరూ మా బావని మా చెల్లి దగ్గర బుక్ చేశారు. ఇలాంటి సీనరీస్ అన్నీ మూవీలో చూడడమేనండి. ఫస్ట్ టైం రియల్గా చూస్తున్నా, నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అండి alleppy. ఒక్కసారి ట్రై చేయండి. బోటు జర్నీ అయితే అద్భుతంగా ఉందండి. కనుచూపు మేర వాటరు, అటు ఇటు కొబ్బరి చెట్లు, పెంకుటిండ్లు, వాతావరణం అయితే సూపర్గా ఉంది. మేము అచ్చు ఎండాకాలంలో వెళ్ళినా కూడా కూల్గానే ఉందండి. మాకేం విసుగు అనిపించలేదు. ఇక్కడ మన గవర్నమెంట్ వాళ్ళు బస్సులు ఎలా నడుపుతున్నారో పల్లెలకు, అక్కడ కేరళ గవర్నమెంట్ వచ్చేసి పల్లెలకి బోట్లు నడుపుతుందండి. మనకు బస్ స్టాపులు అక్కడక్కడ ఉన్నట్లే ఇక్కడ వీళ్ళకి కూడా బోట్ జెట్టీలు ఉన్నాయి. ఇక్కడ మనము ట్రావెల్ చేయడానికి మన ఆర్థిక స్తోమతను బట్టి బైకు, కారు అని రకరకాల వెహికల్స్ కొనుక్కుంటాం కదా. అలాగా వీళ్ళు ప్రతి ఇంటికి ఒక బోట్ ఉందండి. వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి రకరకాల బోట్లు కనిపించాయి. నాకైతే చాలా వెరైటీగా అనిపించింది. అంటే ఎప్పుడు బైకులు, కార్లు చూసాం కదా, ఫస్ట్ టైం ఇలా బోట్లు చూసేసరికి వెరైటీగా అనిపించింది నాకైతే. ఇక్కడ వీళ్ళు మ్యాక్సిమం ఇంటి చెట్లు, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు కంపల్సరీ కనిపించాయండి నాకు. అలాగే కొన్ని కొన్ని చోట్ల పూల చెట్లు, కూరగాయల చెట్లు కూడా పెంచుకుంటున్నారు. ఇక్కడ నాకు ఇంకో డౌట్ వచ్చిందండి. ఫుల్ వాటర్ ఉంటే వీళ్ళు గోడ ఎలా కట్టారో అని నాకు ఫుల్ డౌట్ వచ్చింది. గోడకి ఇటు సైడ్ మొత్తం వాటరు, అటు సైడ్ మొత్తం పొలాలు, ఇల్లులు ఉన్నాయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మేము ఈ ఐదు గంటలు బోట్లో జర్నీ చేసే టైంలో ఈ వాటర్లోనే చాలామంది స్విమ్మింగ్ చేయడం చూసాము. అలాగే స్నానం చేస్తున్నారు, కొంతమంది బట్టలు ఉతుకుతున్నారు, కొంతమంది కిచెన్లో అంట్లు తోముతున్నారు. మాకు డౌట్ ఏమొచ్చిందంటే, మాకు చూడ్డానికైతే వాటర్ మురికిగా అనిపించాయండి. చీ, ఇలాంటి వాటర్లో ఎలా స్నానం చేస్తున్నారో ఏమో అని చెప్పి డౌట్ వచ్చి ఒక ఖాళీ వాటర్ బాటిల్ తీసుకొని చెక్ చేసామండి. బాటిల్లోకి తీసుకున్న తర్వాత నీళ్ళు చాలా ప్యూరిటీగా అనిపించాయి. అంటే ఎక్కువ బోటు తిరిగే చోట పొల్యూషన్ ఉన్నట్లుంది. మేము చాలా లోపలికి వెళ్ళాం కదా, సో అక్కడ వాటర్ ఫ్రెష్గానే ఉన్నాయనిపించిందండి మాకైతే. ఇంకా మా టైం ఫైవ్ అవర్స్ అయిపోయిందని చెప్పి మా బోట్ రిటర్న్ తీసుకొచ్చేసాడండి. ఈ బోట్ జర్నీని మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. అలాగే మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారనే అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.